Hãy subscribe cho kênh Ghiền Mì Gõ Để không bỏ lỡ những video hấp dẫn

చంద్రబాబు నాయుడు గారు సీఎం చేస్తే చేసుకుంటే డెవలప్మెంట్ రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుంది డెవలప్మెంట్ ఉంటుంది లేకపోతే పోయినా ఇదే ఉంటుంది ఇదే పరిస్థితి సాయం చేయ పెద్దోళ్ళు ఆలోచించి చోటు ఏను అన్న సాయం చేయండి చేయనున్న సైకిల్ గురించి చోటు చేయాల చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేసుకోవాలా

ண்ணாண்ணா சைக்கிள்ோட்ட பிரதரு நமஸே சைக்கிள் குடுத்துவிலேம் சாய் சைக்கிள் குடுத்துல అన్న తగ్గి ఫోటో ఇలా సాంగ్ ఏ ప్రసాద్ భయపడతా मरद पेचला हां मतचपन वाला राइट अब इन द पेरेंट्स पेरेंट्स येपण केटिया इन फोटो वचिर ना इनके मामा इनके फोटो देखिस अडो से बीजी होना गेट टाइम 5 रुपीले

డోర్ టు డోర్ క్యాన్వాస్ చేయడం జరుగుతుంది దానిలో భాగంగా ఇండోర్ స్టేడియం రావడం జరిగింది ఇక్కడ చూసిన స్పందన చూసి తెలుగుదేశం ప్రభుత్వం రాబోతుంది మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతున్నాడు ఇక్కడ ఈ స్టేడియంలో కానీ కనీసం మౌలిక వసతులు కానీ లేవు కనీసం పాగునీటి సౌకర్యం సౌకర్యం కానీ లేదు ఇక్కడ ఇక్కడ క్రీడాకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా అడుగుతున్నారు అన్న గత ఐదేళ్లలో మొత్తం నాశనం మైపే స్టేడియం అంతా మన ప్రభుత్వం వచ్చి తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత అయిన తర్వాత ఇక్కడ అనేకమైనటువంటి సమస్యలు ఉన్నాయి మీరు ఖచ్చితంగా ఈ సమస్యలన్నీ తీర్చాలని చెప్పేసి క్రీడాకారులంతా కోరడం జరిగింది వృద్ధులు అయితే మా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతున్నారు మాకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ వస్తుందని చెప్పేసి చెప్తా ఉన్నారు అలాగే సూపర్ సిక్స్ పథకాలు వృద్ధులకు కానీ బాగా అవగాహన ఉంది అవగాహనలో భాగంగా మాకు గ్యాస్ సిలిండర్లు వస్తున్నాయి మా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే ఫ్రీ బస్ లో తిరిగి ఉంటాము మేము అని చెప్పేసి గట్టిగా చెప్పడం జరుగుతా ఉంది